ఆరు గ్యారెంటీలకు సంబంధించి చూసుకుంటే ప్రభుత్వం ఏర్పాటైనాక 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని రేవంత్ రెడ్డి అయితే చెప్పింది. ఇప్పుడు 160 రోజులు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటి వరకు కూడా ఒక్క గ్యారెంటీ ఏది మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప మిగతాది కూడా పూర్తి మొత్తంలో అమలు కాని పరిస్థితి ఏర్పడింది. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
నా 6 గ్యారెంటీలు అనేటి 500 సంవత్సరాలైనా సరే కానీ 6 గ్యారెంటీలు తెలంగాణ రాష్ట్రంలో అమలు కావు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నమ్మిన వ్యక్తులకు చెప్తున్నా నేను, 6 గ్యారెంటీలు 420 హామీలు అనేటి 500 సంవత్సరాలైనా సరే కానీ అమలు కావు. అవి ఎక్కడి నుండి తెచ్చి అమలు చేస్తావు ఆ గ్యారెంటీలు? నువ్వు లేనిపోని మాటలు చెప్పి ప్రజలకు, జనాలకు, విద్యార్థి నిరుద్యోగులకు లేనిపోని మాటలు చెప్పి 6 గ్యారెంటీలు వేసావు. ఒక బస్సు ఇంప్లిమెంట్ చేస్తుతో అయిపోతుందా అంటే బస్సు ఇంప్లిమెంట్ చేసినావు, దాని తరహాలో బస్సులు పెట్టాలి కదా అన్న. ఈరోజు నువ్వు బస్సులు అయితే ఇంప్లిమెంట్ చేసినావు సరే, ఫ్రీ బస్ స్కీమ్ అనేది ఒక అచ్చిరాని స్కీమ్, అసలు అది పనికి రాని స్కీమ్. ఈరోజు ఫ్రీ బస్ స్కీమ్ అనేది, ఫ్రీ బస్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేసినావు, దాని తరహాలో ఎన్ని బస్సులు పెంచినావు నువ్వు? 1000 బస్సులు పెంచినావా, 2000 బస్సులు పెంచినావా? అదనంగా ఈరోజు మహిళలు బాధపడుతున్నారు అన్న. ఈరోజు రోడ్ల మీద వాళ్ళకు వాల్యూ లేదు.
ఎందుకు అంటే వాళ్ళకు ఉచితంగానే ప్రయాణిస్తున్నారు కదా, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఈరోజు వాళ్ళకు బస్సు కండక్టర్లు కానీ బస్సు డ్రైవర్లు కానీ ఈరోజు అక్కలను చెల్లెలను ఈరోజు తెలంగాణ మహిళలు కానీ చాలా చీప్గా చూస్తున్నారు. ఈరోజు రోడ్ల మీద వాళ్ళ ఆపే ప్రసక్తి అంటే ఈరోజు మహిళలు అంటే చాలా చీప్ అయిపోయినారు. కేవలం కాంగ్రెస్ పార్టీ వల్ల, రేవంత్ రెడ్డి వల్ల, ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఫ్రీ బస్ వల్ల ఈరోజు తెలంగాణ మహిళా లోకాన్ని ప్రతి ఒక్కరు చాలా చీప్ ఫెలోస్గా చూస్తున్నారు అని అడుగుతున్నారు. ఈరోజు ఎక్కడ మహిళకు ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎక్కడ మహిళ ఉన్నా సరే అర్ధరాత్రి ఎక్కడ ఆపినా సరే బస్సును ఈరోజు బస్సు ఆపి మరీ ఎక్కించుకునే ఆ పరిస్థితి ఉండే. ఈరోజు మహిళా రక్షణ ఉండే తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఈరోజు బస్సులో మహిళలు కొట్టుకునే పరిస్థితి వస్తుంది, మహిళలు తిట్టుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు బస్సులు లేవు. ఈరోజు ఫ్రీ బస్సుల పేరిట ఈరోజు పురుషులు కూడా బాధపడుతున్నారన్న. ఈరోజు మహిళలు ఎంత సఫర్ అవుతున్నారో అట్ the same time ఈరోజు పురుషులు కూడా చాలా బాధపడుతున్నారు.
ఓకే, విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే విద్యార్థులకు కార్డ్స్ ఇస్తా, అదేవిధంగా మహిళ విద్యార్థినులకైతే ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తా అన్నారు. అది ఇప్పటి వరకు ఏమన్నా ఎవరికన్నా వచ్చినాయంటారా?
ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క హామీ అయినా నెరవేరిందా అన్న? ఈరోజు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నావు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుంటే తెలంగాణ రాష్ట్ర విద్యార్థి నిరుద్యోగులు బట్టలు కూడా తీసి నీ లావులో తొండలేస్తారని హెచ్చరిస్తున్నా ఈరోజు నేను. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుంటే బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకుల తెలంగాణ నిరుద్యోగుల పక్షాన ఉంటాయని తెలియజేస్తున్నా. నువ్వు సంవత్సరానికి విద్యార్థులకు ఇస్తున్న మహిళలకు ఈరోజు ఈరోజు ఏదైతే స్కూటీలు ఇస్తానో, ఈరోజు కార్డ్స్ ఇస్తానో, ఈరోజు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు, ఈరోజు ఫ్రీ స్కూటీలు ఇవ్వకుంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకులు ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని నేను అడుగుతున్నా. ఈరోజు ఎక్కడున్నావు? ఈరోజు ఇదే వైఆర్ టీవీ సాక్షి అడుగుతున్నావు, నువ్వు ఎవరికి స్కూటీ ఇచ్చినావు ఇంతవరకు? 2500 రూపాయలు ఏ మహిళకి ఇచ్చినావు అని అడుగుతున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి. ఈరోజు 2 లక్షల ఉద్యోగాల్లో నువ్వు ఏ ఉద్యోగం ఇచ్చినావు? ఈరోజు 30,000 ఉద్యోగాలు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ గారు కేసీఆర్ గారు నోటిఫికేషన్ చేసిన ఉద్యోగాలు, కేసీఆర్ గారు రిజల్ట్స్ ఇచ్చిన ఉద్యోగాలు, అయితే కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఉద్యోగాలను నువ్వు ఈరోజు నేను ఇచ్చిన ఎల్బీ స్టేడియం సాక్షిగా నువ్వు నేను ఇచ్చా అని చెప్పుకుంటున్నావు. కొంచెమైనా సిగ్గు లేదా నీకు? 30,000 ఉద్యోగాలకు నేను అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చినావు అంతే, కానీ దానికి ఉద్యోగ నోటిఫికేషన్ వేసింది కేసీఆర్ గారు, ఎగ్జామ్ పెట్టింది కేసీఆర్ గారు గవర్నమెంట్లో, రిజల్ట్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్లో.
అంటే అపాయింట్మెంట్ లెటర్ల వరకే పరిమితమైన ఉద్యోగాలు కూడా నియమించలే అని అంటున్నారు. అది కూడా ఒక అంశం.
అంతే కదా నా అపాయింట్మెంట్ లెటర్ వరకే పరిమితమై 30,000 ఉద్యోగాలు ఇస్తామని సంఘాలు గుద్దుకుంటున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి ఈరోజు. అంటే కొంచెమైనా మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. నేనేమంటున్నా అంటే మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు బాగుండాలని, మీరు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. కానీ సిగ్గు లేకుండా కేసీఆర్ గారు చేసిన జాబును 30,000 ఉద్యోగాలను మీరు వేసారని చెప్పుకుంటారు. అంటే జనాలు పిచ్చోళ్ళ, తెలంగాణ నిరుద్యోగులు కానీ తెలంగాణ విద్యార్థులు కానీ అమాయకుల? లేకుంటే నీ యొక్క ఒంటెద్దు పోకడం చూడనీకి అంటే నీకు 24 గంటలు నీ పాట పాడుకుంటూ ఉంటారు అనుకుంటున్నావా? ఖచ్చితంగా అన్న ఒకటి చెప్పాలంటే భారతదేశంలో ఏ గవర్నమెంట్ మీద కూడా ఇంత వ్యతిరేకత రాలే.
అంటే 100 రోజులు.
గవర్నమెంట్ ఫామ్ అయిన నెల రోజులనే 100 రోజులు కూడా కాదన్న, 10-20 గవర్నమెంట్ వచ్చుడుతోనే ఎక్కడే కాంగ్రెస్ పార్టీ ఫామ్ అవుడుతోనే కరెంటు పోవుడు, కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి. ఈరోజు ఉప్పల్ తార్నాకి ఈ సమీపంలో, ఉస్మానియా సమీపంలో అసలు కరెంటు 2-3 గంటలు పోతుందన్న.
అంటే అవి కావాలని చేస్తున్నారు. అది ఇట్లా ఎక్కడ కూడా కరెంటు పోయిన సందర్భాలు లేవు, కేవలం అవన్నీ ఆరోపణలు మాత్రమే అని కూడా వచ్చిన సందర్భాలు.
కావాలని చేస్తే నువ్వు ఇంట్లో పండుకుంటున్నావా? నాకు అర్థం కాదు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం అంటే ఇప్పుడు మీరు పెట్టిన అధికారం ఇంట్లో పడుకుంటున్నారా?
అంటే.
కావాలని చేస్తే.